నేను చనిపోయి రెండు సంవత్సరాలు అవుతోంది. నా కూతురు ఇప్పుడు ఎలా ఉందో ఏంటో.
పిన్ని పిన్ని నాకు ఒక బిస్కెట్ ఇస్తావా ప్లీజ్?
ఒక బిస్కెట్ లేదు, ఏం లేదు, వెళ్ళు అవతలకి.
నాకు ఆకలేస్తుంది, పోనీ అన్నమైనా పెడతావా ప్లీజ్?
ఏంటే బిస్కెట్లు పెట్టు, ఆకలేస్తోంది అన్నం పెట్టు అంటున్నావు. నేను ఎవరో మీ అమ్మని అనుకున్నావా వేడి వేడిగా వడ్డించడానికి?
ఎంత రాత్రి వేళ ఆ ఇంట్లో నుండి ఏవో అరుపులు వినిపిస్తున్నాయే, వెళ్ళి చూద్దాం.
అబ్బా కడుపు నిండిపోయిందే, ఈ మిగిలిన అన్నం కుక్కకి వేసేద్దాం.
ప్లీజ్ పిన్ని, నాకు అన్నం పెట్టా, ఆ కుక్కకి వెళ్ళకు.
హా పెడతానే, అన్నమే కదా, ఇంకెప్పుడు నన్ను అడగవు. ఈ ఉప్పు వేసిన అన్నం అది తిందంటే గిలగిల కొట్టుకుంటుంది.
చాలా ఉప్పు ఉంది అమ్మ, తినలేకపోతున్నా.
అదేంటి ఉప్పేసినా తినేస్తోంది. ఛ, ఇప్పుడు ఏం చేయాలి? హా పనిష్మెంట్ ఇద్దాం. ఓసే శ్రీయాంశి, తిన్న చాలు గాని వెళ్ళ బయట నుంచో.
బయట చాలా చలిగా ఉంది, వెళ్ళాను బెన్ను.
ఏంటే నాకే ఎదురు సమాధానం చెప్తున్నావు? వాతలు పెట్టేస్తాను జాగ్రత్త, పో బయటికి.
ఏమండి ఏమండి, ఎవరు లోపల? తలుపు తీయండి.
నడవే బయటికి.
పిన్ని ఎవరో తలుపు కొడుతున్నారు.
ఆ ఎవరు? మీ అమ్మ. వెళ్తావా? వెళ్ళు. ఈ రాత్రంతా చల్లో బయటే ఉండు, వెళ్ళు.
పిన్ని ఎందుకు నా బయటికి పంపించింది?
తలుపు తీసినట్టున్నారే. ఎవరో పాప ఏడుస్తోంది. పాప పాప ఇలా చూడమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఎవరు ఎవరంటే మా పిన్ని గెంటేసి నన్ను. మా పిన్ని కంటే నన్ను ఇష్టం లేదు, నచ్చదు మా పిన్ని కంటే.
నా కూతురు కూడా ఉండుంటే ఇప్పుడు నీలాగే ఉండేది. నేను ఎప్పుడో చనిపోయాను. నా కూతురు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇంక నుండి నువ్వే నా కూతురివి.
తలుపేసేసింది ఎలాగా?
ఓ ఫైట్, నడు లోపలికి.
Thank you అమ్మా.
ఇందాక పప్పు బాగాలేదు, వేడి వేడిగా పొటాటో ఫ్రై వండుకొని తినేద్దాం. హా? ఏదో సౌండ్స్ అవుతున్నాయేంటి? ఎవరక్కడా? నువ్వేంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చావు? డోర్స్ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి, ఎలా వచ్చావు ఇంట్లోకి?
Hello, excuse me.
ఏ ఎవరు నువ్వు? నా ఇంట్లోకి ఎలా వచ్చావు? అయినా నువ్వు ఇలా ఉన్నావేంటి?
అదేంటి ఇందాకే గదిలో ఎవరినో చూశాను, ఇప్పుడు ఎవరు లేరేంటి? అయినా నా పిచ్చి కానీ నా ఇంట్లోకి ఎవరు వస్తారులే. ఏయ్ నువ్వేంటే చదువుకుంటున్నావు, బోల్డ్ బోల్డ్ వేలకు వేల ఫీజులు కట్టిద్దామనా? లేముందు వేడివేడిగా అన్నం వండుకున్నాను, వడ్డించి పెట్టో.
అమ్మ పిన్ని అన్నం అడుగుతుంది చూడు.
ఏంటే చచ్చిన మీ అమ్మ దెయ్యం అయ్యి వచ్చి నాకు అన్నం పెడుతుందా? వెళ్ళి నోరు మూసుకుని అన్నం పట్టరా.
అన్నం కావాలా? కుక్క దగ్గర నుంచి తీసుకొచ్చిన ఈ అన్నం ఇప్పుడు నీకు పెడతానే. ఇలాగే పెడతాను అనుకున్నావా? ఇందులో గొడ్డు కారం వేసి పెడతాను. చదువుకునే పిల్లని అన్నం పెట్టమంటావా? తినవే, బాగా తిను. చిన్న పిల్లకి కుక్కకి పెట్టే అన్నం పెడతావా? తినవే, బాగా తిను.
రాత్రి అన్నం తీసుకో.
అన్నం ఏంటి దాంట్లో తీసుకొచ్చా? ఎవరు నువ్వు? శ్రీయాంశి?
అన్నం తిని పిన్ని.
ఏంటి ఏం జరుగుతుంది?
తీసుకో పిన్ని, తిను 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 తినాలి.
అదేంటి
మొత్తం ఖాళీ చేసిన చూపించారు.
అదేంటి ఇలా కనిపిస్తుంది?
తిను.
అన్నం ఏంటి కుక్క వాసన వస్తుంది? అయినా కారం అన్నం తెచ్చిందేంటి? ఎంత ధైర్యమే నీకు, నాకే కారం అన్నం పెడతావా? రా నీకు తినిపిస్తాను.
నాకు అన్నం తినిపిస్తావా?
ఎవరు ఎవరు లేరండి? వస్తే శ్రేయాంశి ఎవరు ఆవిడ?
నువ్వెక్కడ పిన్ని చచ్చి రమ్మని రమ్మన్నావు?
నేను రమ్మంటే వచ్చేస్తుందా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, నేను వెళ్ళి పడుకుంటున్నాను.
అమ్మ నాకు ఇంకా నిద్ర వస్తుంది.
శ్రేయాంశి ఏంటే కింద పడుకున్నావు? ప్లీజే వచ్చి పైన పడుకోవా?
అదేంటి పిన్ని రోజు నా టెన్నే పడుకోబెడతా?
అది ఈ ఒక్క రోజుకి పైకి రా అమ్మా ప్లీజ్, నా పక్కన పడుకో.
సరే వస్తా.
దా పడుకుందాం మన ఇద్దరం. నువ్వు ఇంకా పైన పడుకోవచ్చు, ఓకేనా?
ధైర్యంగా ఉందా నేనుంటే?
చాలా. ఇంకా నుంచి రోజు నువ్వు నా పక్కనే పడుకుందుగానే.
నాతో వస్తావా మరి?
ఇదేంటి శ్రీయాంశి ఎంత పెద్దది?
నేను ఇంకా దెయ్యం అనుకున్నా.
ఏం లేదే, కళ వచ్చింది, రా పడుకుందాం. ఇది కళ కాదు, ఇది నిజమే. ఎవరినే తీసుకొచ్చావు ఇంట్లోకి? చెప్పు.
నేను తీసుకురాను.
నువ్వే తీసుకొచ్చావు.
నా అమ్మ.
అమ్మా
అమ్మ అంటే మా అమ్మ, నీకు తెలీదా? పక్కన పడుకో, లేకపోతే మూసుకొని.
అక్కడ ఆ కట్టెన్ ఆ కట్టెన్ వెనకాల ఎవరే?
ఎవరు?
రా రా రావే.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను. వద్దు, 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 వద్దు.
పిల్లకు అన్నం ఎందుకు పెట్టలేదే?
ఆ? నా దగ్గర సరుకులు అయిపోయి, నా దగ్గర డబ్బులు లేవు.
ఆహా, నువ్వు మెక్కడానికి సరుకులుంటాయి, పసిపిల్లకు పెట్టడానికి.
నేను పొటాటో ఫ్రై చేసుకొని తిన్నాను.
ఛీ, నీకు సరుకులే కదా కావాలి.
అమ్మా, నాలుగు నెలలకు సరిపడా నేను ఒక్కతిని తినేయచ్చు. Thanks దయ్యం. చేయకు, నన్నేం చేయకు.
నీకు ఇన్ని సరుకులు ఇచ్చినా సరే దానికి పెట్టడానికి చేతులు రాలేదా?
అదంటే నాకు ఇష్టం లేదే, అది మెయిన్ రీజన్. అదంటే నాకు ఇక్కడ దాకా కక్ష ఉంది.
ఎందుకు?
అది నాకు పుట్టలేదు కదా, అది పరాయిది.
నీకు పుడితేనే అది మనిషా, పరాయి వాళ్ళకు పుడితే కాదా?
అవును, నాకు అనవసరం.
ఛీ, నీలాంటి ఆడదాంతో ఇంకా మాట్లాడడం కూడా వేస్ట్.
ఆ! ఆ!
చావే. ఆ, ఆ. ఆ.